మేడం, అప్పటి నుంచి అంటే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని నాకు 1 ఇయర్ నుంచి ఏమంటారు ఎంత ఉండే, ఇప్పుడు వచ్చింది కాబట్టి అడుగుతున్నా, మీరు బార్న్ బ్యూటీయా బ్రాటప్ బ్యూటీయా?
మీరు చాలా అందంగా మాట్లాడుతున్నారు. ఒక లేడీస్ని చూసి అది ఏ వయసు అయినా సరే, ఏ స్టేటస్ అయినా సరే, ఫ్యామిలీ లేడీ అది ఏం కాదు, అందంగా ఉన్నారని చెప్తే హ్యాపీ అయిపోతాం.
అందంగా ఉన్న వాళ్ళని అందంగా ఉన్న వాళ్ళనే చెప్తాం మేడం.
చాలా thanks, మీ అభిమానానికి చాలా thanks.
Yeah.
నేను ఇలా చెప్తాను, నా దృష్టిలో మంచి మనసు ఉన్న వాళ్ళు అందరూ అందగాళ్ళే.
అందగాళ్ళు.
నా దృష్టిలో మంచి మనసు ఉన్న వాళ్ళు అందరూ అందగాళ్ళే.
Yeah yeah yes
Because beauty is in the eyes of the beholder.
yes.
మీ దృష్టిలో అందం ఉంది కాబట్టి నేను మీకు అందంగా తెలుస్తున్నాను, కనిపిస్తున్నాను.
Today mummy no అన్నం, నో ఫుడ్ ప్లీజ్,
బిస్కెట్ ఇచ్చాగా.
వద్దు, నో అన్నం please. Thank you so much mummy. Yeah, అది how.
I tell you this, నాకు లైఫ్ స్టైల్ ఇప్పుడు లుక్స్ అనేది అది మా చేతిలో లేదు.
Yeah yeah
మనం పుట్టినప్పుడు వీళ్ళకి పుడితే అందంగా పుడతాము అని మనం ప్లాన్ చేసుకోలేము.
అందంగా ఉంటాం, దిగేసి ప్లాన్ చేసుకోలేం.
But my mother and father ఎలా అంటే super combination. My mother is was, ఇద్దరు లేరు.
Yeah
She was very fair and పొట్టిగా, కర్వేషియస్గా, పొట్టిగా, ఫేర్గా ఉండేది.
ఓకే.
My father అయితే టాల్, డార్క్ అండ్ హ్యాండ్సమ్ అనేది again tall and dark.
Oh yes,
So my mom has long dark hair
kind of me, kind of
and my father అయితే good, what is it,
bald head, bald head, బట్టతల.
బట్టతల. My father అయితే బట్టతల.
Okay ma'am.
ఏదో అమ్మ దగ్గర నుంచి హెయిర్, కలరు, కర్వ్స్ అంతా, బాడీ షేప్ అంతా వచ్చింది. నాన్న దగ్గర నుంచి హైట్, ఫేస్ కట్ అది అంతా వచ్చింది.
Yes, straight forwardness.
అది స్వాప్ అయిపోయి ఉంటే చాలా కష్టం.
లేదు, అప్పుడు కూడా అందంగా ఉండేవాళ్ళేమో maybe.
But I look like my father.
Yeah
I look like my father. I don't look like my mother. ఉన్నంత వరకు my mom used to always say, చా నాలాగా పుట్టలేదు నువ్వు, నాన్నలాగా పుట్టావు ఏమో ఏం చెయ్యేది అని. చిన్నప్పుడు అంతా నన్ను ఎవరు అందం అని అనుకునేవారే కాదు.
ఎవ్వరు మేడం, చెప్పేస్తా అలా.
మీకు తెలియని ఒక విషయం చెప్తాను.
Yeah ma'am.
నా గ్రోత్ వచ్చి చాలా స్లో.
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి. సో ఎయిత్ స్టాండర్డ్లో మామూలుగా గర్ల్స్ అందరూ కొంచెం పెద్దవాళ్ళుగా ఉంటారు.
యాహ్! అవును.
నేనైతే ఇంకా పొట్టిగా, సన్నగా, చాలా చూడ్డానికి బాగా ఉండను.
చిన్న పిల్లగా. మేడం వద్దు.
ఓకే, సో చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నాకు.
ఆ!
ఎందుకంటే నన్ను ఎవరు కలుపుకోరు.
ఐ ఆ! బ్యాచిలర్.
వాళ్ళ దగ్గర ఏమైనా మాట్లాడాలంటే
హ్మ్.
ఏం ఉండదు. నన్ను చూస్తేనే అందరికీ కొంచెం ఒక చులకంగా, జాలిగా ఉంటుంది.
హ్మ్.
కానీ they will not look at me as a peer.
హ్మ్.
స్కూల్లో చాలా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో పెరిగాను.
హ్మ్. హ్మ్.
అందరూ బ్యూటిఫుల్గా ఉంటే నేను మాత్రం ఇలా ఉంటే it was very difficult for me.
హ్మ్.
2 years అలా ఉండింది.
యెస్.
10th స్టాండర్డ్లో వచ్చింది నా వంతు.
బ్యూటీ అప్పుడు.
10th standard అయిపోయాక వచ్చింది నా వంతు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వరకు ఏం చేయాలి? 6th నుంచి 10th వరకు నాకు ఫ్రెండ్సే లేదు అంటే నేను ఏం చేస్తా?
హ్మ్.
డబ్బులు కూడా లేదు.
ఆ! ఓకే.
అంటే మిడిల్ క్లాస్, ఒక నైస్ లైఫ్ స్టైల్, అవశ్యానికి ఖర్చు చేస్తారు కానీ లగ్జరీస్ ఏం లేదు.
హ్మ్. అనవసరంగా ఏం
కార్ లేదు,
హ్మ్.
వాక్ మ్యాను, సీడీలు, ఇలాంటి విషయాలు లేదు.
యాహ్!
బాయ్ ఫ్రెండ్ లేనే లేదు. స్టేటస్ సింబల్స్ ఏమీ లేవు.
పా ఆహ్,
సో నేను ఒకసారి వెళ్ళి చెప్పాను, నైట్ ఫుల్ burst, complete total mind collapse అయింది.
హ్మ్. ఏడ్చేసి. ఆ! ఆ!
అమ్మ నాన్నకి చెప్పాను, కరాఖండిగా చెప్పేసాను, రేపటి నుంచి నేను స్కూల్ వెళ్ళట్లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఎందుకు, అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఫీజు కూడా కట్టాం కదా అంటున్నారు.
ఆ! మీ ఆ!
లేదు, నాకు వెళ్ళడానికి సిగ్గుగా ఉంది.
హ్మ్.
అక్కడ వెళ్తే నాకు చాలా అన్కంఫర్టబుల్గా ఉంది, నేను వెళ్ళను.
హ్మ్. యెస్.
అక్కడ అందరినీ ఇలా ఇలా చూడాలి వస్తుంది.
హ్మ్.
అసెంబ్లీ లైన్లో నేనే ఫస్ట్ నిలబడుతున్నాను, నన్నే నిలబెడుతున్నారు.
ఎ
ఇలాంటి చెత్త చెత్త విషయాలు.
హ్మ్.
ఇంకా వాళ్ళు గోకి గోకి అడిగితే నేను చెప్పాను, నా దగ్గర ఏం లేదు కదా, వెస్టర్న్ మ్యూజిక్ అంటే ఇమీడియట్ అప్డేట్, మ్యూజిక్ అప్డేట్గా నేను లేను,
హ్మ్. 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 లేదు. హ్మ్. రీజన్.
కార్స్ లేదు, బస్సులో వెళ్తున్నాను, నాకు నా లైఫ్ నచ్చట్లేదు, నాకు చాలా కష్టంగా ఉంది, నేను స్కూల్కి వెళ్ళను అంటే వాళ్ళు నవ్వారు.
హ్మ్. నచ్చట్లేదు. హ్మ్. యాహ్!
నవ్వి నాకు చెప్పారు,
హ్మ్. హ్మ్.
ఇది అంతా ముఖ్యం కాదు, నీకు ఇప్పుడు ఏంటి, అందరూ నీ దగ్గర రావాలి, నిన్ను కలుపుకోవాలి.
యెస్. చదువు. రావాలి. హ్మ్. No boy friend also. ఆ!
బాయ్ ఫ్రెండ్ ఎలా వస్తారండి? నేను ఉన్నది ఇలా పొట్టిగా సన్నగా, నేను చిన్నపిల్ల కదా.
యెస్. చెప్పాలి మేడం. ఆ టైంలో నేను ఓకే. ఓకే. <chuckles> Okay. Fine.
ఆ టైంలో మీరు పుట్టారో ఏమో.
ఆ!
సో వాళ్ళు My father and mother చూడండి ఎంత బాగా
హ్మ్. యాహ్! ఎడ్యుకేట్.
నన్ను ఎంత బాగా హ్యాండిల్ చేశారు అంటే, They said, మీకు ఒక ఐడియా, నీకు ఒక ఐడియా ఇస్తాం.
Yeah! Yes.
You cannot become beautiful overnight, you cannot become rich overnight, but you can increase your talent and అది ఏం చెప్పాలి, డిజర్వింగ్నెస్, ఒక అర్హత.
Yeah! అర్హత. యాహ్!
అర్హత అని నువ్వు పెంచుకోవచ్చు, అది నీ చేతిలో ఉంది.
అవును.
బాగా చదివి ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ రా, అప్పుడు చూద్దాం ఎవరు నీతో మాట్లాడారని చూద్దాం అన్నారు.
ఓకే.
ఆ రోజు నుంచి ఒక కసిగా చదివాను, ఒక ఇదితో ఒక గురి పెట్టుకొని చదివాను, ఎందుకంటే అది ఒక్కటే మనకి కుదురుతుంది కాబట్టి.
యెస్. టార్గెట్ పెట్టుకొని. వెపన్. Weapon. ఆ!
So I thank God till today. I thank my parents, but I thank God till today.
హ్మ్.
టాకీ హిందీ వచ్చింది.
అది ఆ!
నాకు అందంగా ఉంటే ఇప్పుడు గెట్ టుగెదర్లో, రీయూనియన్లో అంతా చూస్తున్నాను.
హ్మ్.
అప్పుడు చాలా సూపర్ బ్యూటీ, క్లాస్ బ్యూటీ అని మనం అనుకునే వాళ్ళు అందరికీ వయసు అయిపోయింది, ఆ అందం పోయింది, లైఫ్లో వాళ్ళు పడే కష్టం వల్ల వాళ్ళు ఫేస్లో కూడా ఒక లాకునా వచ్చింది, ఆ కళ్ళులో ఆ హ్యాపీనెస్, పాజిటివిటీ అంత పోయింది.
యాహ్! హ్మ్. యాహ్! యాహ్!
నాకైతే అప్పుడు అందం లేకపోవడం వల్ల
ఇప్పుడు
I was first in class.
హ్మ్.
అమ్మ నాన్న చెప్పినట్టే అందరూ నా దగ్గర వచ్చి ఇది హెల్ప్ చేస్తావా, అది హెల్ప్ చేస్తావా, ఎగ్జామ్లో ఒక పేపర్ ఇస్తావా, ఇంతవరకు.
Yeah!
So I'm unavoidable.
Yes.
ఇంకా డాన్స్, సాంగ్స్, డిబేటు అని ఏం ఉందో అది అంతా చేసేదాన్ని.
Yeah!
Acting అలాగే స్టార్ట్ అయింది.
Yeah! School days నుంచి.
స్కూల్లో అన్నిట్లో రాస్తాను నేను.
హుహు.
So I used to write all the scripts, I used to self act comedy అప్పుడు.
ఓకే.
సో అది అంతా చేస్తూ ఉంటే అన్అవాయిడబుల్ కల్చరల్ క్యాప్టెన్ అది అంతా అయ్యాను.
హ్మ్. హ్మ్. యాహ్!